శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సంతోషంగా ఉండాలి అంటే ప్రపంచంతో కాదు, మీతో మీరు పోరాడండి. ఎందుకంటే తనను తాను జయించిన వ్యక్తిని ఎవ్వరూ ఓడించలేరు. ఈరోజు మనము మాసిక ఫలితాలను తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మేషరాశితో ప్రారంభిద్దాము. మేషరాశి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మాసిక రాశి ఫలాలు. ఈ నెల మీకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక్క విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. విషయాలను సూక్ష్మంగా అర్థం చేసుకోండి. చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. నెగిటివిటీ ఉన్నవారు దేనిని కూడా సాధించలేరు. మీరు మేషరాశి వారు అంటే మీకు ఏలిన నాటి శని నడుస్తుంది. ఇతరులు ఏం చేస్తున్నారు, ఎలా, ఎందుకు అని ఆలోచించడం మానేయండి. మీరేం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దానిపైనే మీ దృష్టిని పెట్టండి. నెగిటివ్ అంటే గ్రహాలు నెగిటివిటీ ఫలితాలని ఇస్తాయి. మీ చుట్టూ నెగిటివ్ వాతావరణం ఉంటే మీకు నెగిటివ్ విషయాలే వస్తాయి. సానుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. విషయాలను అర్థం చేసుకోండి. ఇది మీ జన్మజాతకం కాదు, గ్రహాల గోచారం. యూనివర్స్లో గ్రహాలు ట్రాన్సిట్ చేస్తూ ఉంటాయి. మన జీవితంపై ప్రభావాన్ని చూపిస్తాయి. మంచి, చెడు, చాలా మంచి, చాలా చెడు. నీ జాతక చక్రంలో నీ ప్రారబ్ధము అంటే నీ కర్మల ఫలితము. ఇప్పుడు ఆగస్టు నెలలో గ్రహాల గోచారం మీకు ఏం చూపిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈరోజైతే మనము మీ జన్మరాశి మరియు చంద్రరాశి ఆధారంగా మనం ఈ ఫలితాలను తెలుసుకుంటున్నాము. దీంట్లో మీ జాతక చక్రాన్ని ఏమాత్రము కూడా ఉపయోగించడం లేదు. మేషరాశి అంటే అగ్నితత్వ రాశి. ఈ రాశికి అధిపతి కుజగ్రహము. మీ ఇష్టదేవత హనుమంతుడు. ఆగస్టులో కుజగ్రహము ఆరో ఇంటిలోనికి వస్తాడు. రాశి మార్పు జరగడం లేదు, జాగ్రత్తగా గమనించండి. మూడో ఇంట్లో శుక్రుడు, బృహస్పతి నాలుగో ఇంట్లోను, సూర్యుడు బుధుడు ఐదో ఇంట్లోను, కేతువు పదకొండో ఇంట్లోను, రాహువు పన్నెండో ఇంట్లోను, శని పన్నెండో ఇంట్లో ఉంటే ఏలిన నాటి శని ప్రారంభమవుతుంది. ఏలిన నాటి శని ఇప్పుడు మేషరాశి వారికి మొదటి దశలో ఉన్నది. ఇప్పుడు మేషరాశి వారి ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆరోగ్యము, విద్య, ప్రేమ, వివాహము, అదృష్టము, కెరియర్, వ్యాపారం అన్ని విషయాల గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఈ రాశికి అధిపతి కుజగ్రహము. ఆయన ఆరవ ఇంట్లో ఉన్నాడు. ఆరవ ఇల్లు రుణము, రోగము, శత్రువుల ఇల్లు. కుజగ్రహము బుధరాశిలో ఉన్నాడు. బృహస్పతి, బుధుడు, శుక్రుడు మంగళగ్రహాన్ని ఎటువంటి దృష్టితో కూడా చూడడం లేదు.
ఈ రాశి అధిపతి ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు తలనొప్పి, మైగ్రేను వీటి వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అందువలన జాగ్రత్తగా ఉండండి. పనిపైన ఎక్కువగా దృష్టి పెట్టలేరు, కానీ సమయాన్ని కేటాయించి పనిపైన దృష్టి పెట్టండి. చాలా రిలాక్స్గా ఉండండి, లేదంటే తలనొప్పి, ఆందోళనలు వస్తాయి. ఆరు, ఎనిమిది, పన్నెండవ ఇళ్లలో రాశి అధిపతి ఉన్నప్పుడు రోగనిరోధక శక్తి అనేది తగ్గుతుంది. ఆగస్టు నెలలో దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. లేదంటే రోగనిరోధక శక్తి అనేది తగ్గుతుంది. జలుబు, దగ్గు అన్నవి త్వరగా మీ మీదకు వస్తాయి. ఈ నెలలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. విద్యార్థుల గురించి మాట్లాడుకుందాము. విద్యకు ఐదవ ఇల్లు, ఐదవ ఇంటి అధిపతి సూర్యుడు నాలుగవ ఇంట్లో ఉన్నాడు. ఆగస్టు పదిహేడు నుండి ఐదవ ఇంట్లోనికి ప్రవేశిస్తాడు. ఒక నెల రోజుల పాటు ఆ రాశిలోనే ఉంటాడు. ఇది విద్యార్థులకు చాలా మంచిది. సూర్యుడు స్వరాశిలో ఉంటాడు ఆగస్టు మధ్య నుండి సెప్టెంబర్ మధ్య వరకు. ప్రభుత్వ పరీక్షలకు అనుకూలంగా ఉంటుంది. విద్యలో మార్పులు చెయ్యాలి అని అనుకున్నవారు ఆగస్టు పదిహేడు తర్వాత మీరు ఆ ప్రయత్నాలు చేయండి. మేషరాశి వారికి సూర్య భగవానుడు ఎప్పుడూ సహాయం చేస్తాడు. చదువు బాగుంటుంది, స్థిరంగా ఉంటారు. ప్రేమ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే ఐదవ ఇల్లు ప్రేమ, సంతానము, మానసిక స్థితికి సంబంధించినది. ఐదవ ఇంట్లో కేతుగ్రహం ఉన్నది. ఆగస్టు పదహారు పదిహేడు వరకు కేతుగ్రహము ఒంటరిగానే ఉంటుంది. కేతువు డిటాచ్మెంట్ని కలిగిస్తాడు. ఎదుట వ్యక్తి ఏదైనా చేసినా నీకు సంతృప్తి కలగదు. ఏం చేశావు అని ప్రశ్నిస్తావు. ఈ లోపాలను మీరు నియంత్రించుకోవాలి. ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల తర్వాత సూర్యుడు ఐదవ ఇంట్లోనికి వచ్చి ప్రేమ సంబంధాలను మెరుగుపరుస్తాడు. అపార్థాలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈగో విభేదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వివాహ జీవితము ఏడవ ఇల్లు వివాహానికి. ఏడవ ఇంటి అధిపతి శుక్రుడు మూడవ ఇంట్లో ఉన్నాడు. ఆగస్టు ఇరవై ఒకటి నుండి నాలుగవ ఇంట్లో బుధుడితో కలిసి ఉంటాడు. ఆగస్టు ఇరవై ఒకటికి ముందు మీ జీవిత భాగస్వామికి చిన్న ప్రయాణాలు, పని ఒత్తిడి ఉండవచ్చు. వారు మూడీగా ఉండవచ్చు. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు కేంద్రంలోనికి వచ్చి వివాహ జీవితము అనేది మెరుగుపడుతుంది. షికారులు ప్లాన్ చేయవచ్చు.
డెబ్బై నుండి ఎనభై శాతం వరకు వివాహ జీవితం అనేది మంచిగా ఉంటుంది. అదృష్టము, కెరియరు, వ్యాపారము. అదృష్టానికి తొమ్మిదవ ఇల్లు, కెరియర్ అంటే పదవ ఇల్లు. అదృష్ట స్థానానికి అధిపతి బృహస్పతి మూడవ ఇంట్లోనూ ఉండి తొమ్మిదవ ఇంటిని ఏడవ దృష్టితో చూస్తున్నాడు. శుక్రుడు, శని కూడా చూస్తున్నారు. శని వలన కొంచెం ఆలస్యం జరగవచ్చు, కానీ అదృష్టం తోడుగా ఉంటుంది. ఆగస్టు పదహారు, పదిహేడు తారీఖుల తర్వాత ట్రేడింగ్, కొనుగోళ్లు, పెద్ద పనులకు అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు స్వరాశిలోకి వచ్చిన తర్వాత శుభకార్యాలు, పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. కెరియర్లో పదవ ఇంటి అధిపతి శని పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. ఏలిన నాటి శని అనేది నడుస్తూ ఉంది. సూర్యగ్రహము పదవ ఇంటిని చూస్తున్నాడు. మీలో అహంకారం ఉండవచ్చు. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు పదవ ఇంటిని చూసి కెరియర్ని మెరుగుపరుస్తుంది. ఆగస్టు పదహారు, పదిహేడు తారీఖుల తర్వాత ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్లు, టార్గెట్ అది ఆధారిత ఉద్యోగాలలో విజయం సాధించే అవకాశము కనిపిస్తూ ఉంది. సహనము, మాటలు, స్వభావంపై శ్రద్ధ వహించు. కెరియర్ అనేది చాలా బాగుంటుంది. వ్యాపారం ఎనభై నుండి తొంభై శాతం వరకు మంచిగా ఉంటుంది. శనిగ్రహ ప్రభావం వలన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ వ్యాపారం సజావుగా సాగుతుంది. డబ్బుని మంచి ప్రదేశంలో పెట్టుబడి పెట్టాలి. ఈ మేషరాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. ఏలిన నాటి శని ప్రభావంతో బాధపడుతున్న మేషరాశి వారు శని మంత్రాన్ని జపించండి. ఈ శని మంత్రాన్ని స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. ఈ శని మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా నూట ఎనిమిది సార్లు జపించండి. ఉదయాన్నే సూర్యుడికి జలాన్ని సమర్పించండి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.